హాయ్ ఎవ్రీవన్, టుడే నేను లంచ్కి సాంబార్ చేశానండి. సాంబార్ వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. సో దాంట్లో వేసుకునే వెజిటేబుల్స్ కానీ పౌడర్ కానీ మన ఆరోగ్యానికి చాలా హెల్దీ అండి. సాంబార్ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాంబార్లో ఉండే మంచి ప్రోటీన్ శరీరానికి మంచిది. కూరగాయల వల్ల ఫైబర్ ఎక్కువగా లభిస్తుంది. దీనివల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. సాంబార్లో ఉండే మసాలాలు ఇంజీర్, వెల్లుల్లి, మిరియాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. తక్కువ కొవ్వు గల ఆహారం కావటం వలన అధిక బరువు ఉన్నవారు కూడా తినవచ్చు. హాట్లో ఫ్యాట్ డైట్కు సరైన ఆహారం సాంబారు. డీటాక్స్కు సహాయపడుతుంది సాంబారు. ధనియాలు, మెంతులు లివర్ క్లీన్ చేయడంలో సహాయపడుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ సాంబార్ గాను, దోశల్లో సాంబార్ గాను, ఇంకా లంచ్ టైంలో వైట్ రైస్తో తీసుకుంటే చాలా అంటే చాలా హెల్దీ గైస్. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.